ఏయ్, నేను కొలువు తీరి నా సమయం. ఏయ్, వాడు ఎవడో, వాడు ఎవడో, వాడు ఎవడో పగవాడు నాయనా. రాజపరాక్రమ నాతి విలాసం వాడికి తెలియదురా.
రాజు
మహామంత్రి, నేను కొలువు ఏ దినమున నాటు పరాక్రమ నాటు విలాసం తెలియకుండా ఎవడో పగవాడు పడిపడి వస్తున్నాడు కదా.
మహారాజా, ఈ దినమ్మున తెలియకుండా అవును
ఆ తూర్పు మార్గం వెళ్ళి వాడెవడో అడుగు చేర్చుకుని రమ్మరా.
వెళ్ళి అలాగనే అడిగి విచారిస్తానప్పా. పాతాండ
ఏం చేయాలో చెప్పు. లే, పోవా.
పాతాళే వాయ్, పాతాళేపా నిందా.
ఏం పెద్ద పట్లాడింది?
వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయిలే.
ఏం పుట్టగోసి సుల్తాన్ లేదు, ధనము లేదు, ఏంది లేదు. ముదివేడతావు టోలుగేట్ల కారు పట్టుకొని ఒక రీ అంతా ఆడే పండుకున్నాడు. ఈడు 200 రూపాయలు కట్టలేక ఫోన్ పేలో డబ్బులు లేదు, కార్డులు అయిపోయింది, జోబీలో దుడ్లు సస్తా అన్నాడు. ఎప్పక ధనం ఉందంట, ధాన్యం ఉందంట. మళ్ళీ మేము పొద్దున్నే వచ్చి ఇడిపించుకొని దుడ్లు లేకుండా దాటుతురా టోలుగేటు.
అయ్యో,
ఏడుందా కోలిగేటు కాదు, టోలుగేటు, టోల్ ప్లాజా.
కోలిగేటు మొన్ననే కొనుక్కున్నా నేను.
జైబల గోగుల పకీరికాయ్.
చల ఆటికి మనమయ్య కోటికి అంతులు ఆట. చల జన జన మధ్యలో జంకుతు చల జన జన మధ్యలో జంకుతు మోయగ నారి మానులే నాటి. అవురా మహామంత్రి,
వస్తానక్కా, నేను వస్తానక్కా, వస్తానక్కా.
వస్తానక్క నేను వస్తానక్క, పిల్లోళ్ళ పనికాడు వస్తానక్క. నేను పిల్లోళ్ళ పనికాడు, నేను పాయిమోళ్ళ పనికాడు, నేను ముసలోళ్ళ పనికాడు. వస్తానక్క నేను వస్తానక్క, పిల్లోళ్ళ పనికాడు వస్తానక్క. 10,000 వందలయ్యా.
సుఖీభవ చల్లగా వర్ధిల్లవయ్యా మహామంత్రి.
మంచిది మహాత్మా.
ఆయనను ఈ యొక్క సభామందిరముకు మేము వచ్చిన వైఖర్యమేమన్నా తెలిసి ఉండదా?
ఆయన ఆహా, నీవెవరో నీ పల్లె పట్న కొలగోత్ర నామధేములేమిటో నీవు చెప్పగా తెలుసునయ్యా.
ఆహా, అలాగే ఆలకించవయ్యా.
సరే.
ఆహా, చల్ భరత వీర కుమార వివరము తెలిపేదా, బల చక్కగాను వివరంబు తెలిపేదా మంత్రి శేఖరుడా. పరమడ దేశము గోల్కొండయ్యా రాజ్యమేలేదమురా, అతి గోల్కొండయ్యా వేలుతున్నాడే గోగుల పకీరు. చల గోల్కొండకే పెద్ద పులిరా గోగుల పకీరు. అవును మహామంత్రి, మాది పరమడ దేశము గోల్కొండ రాజ్యం, ఆటి గోల్కొండ వెళుతున్నా గోగుల పకీరు అంటున్నారు కదా.
మహారాజా, గోల్కొండ రాజ్యం వేలుతున్నా. అలాగేనయ్యా.
అదిరిగాక ఇగా కుదరదు తెలుపు ఆలకించవయ్యా.
అది గాక అలాగనే తెలపవయ్యా.
అహం చల విద్యలోనే బల బుద్ధివంతుడే గోగుల పకీరు. చల చదువులోన సాహసవంతుడే గోగుల పకీరు.
ఏ చదువుల
చల మందిరలో మూల మనగాడేరా ముద్దుల మనగాడు నేను.
నేను మహారాజా,
అవురా మహామంత్రి, చదువుల్లో చాలా సాహసవంతుడు, విద్యలో చాలా బుద్ధివంతుడు, మంత్రతంత్రముల విద్యలు నేర్చిన గోగుల పకీరు అంటున్నారు కదా.
సాహసవంతుడు, విద్యలోన బుద్ధివంతుడు. ఆహా, అలాగేనయ్యా.
అదినే కాకుండా మేము ఎటువంటి విద్యాభ్యాసాలు చేసి ఉన్నామో తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక అలాగనే తెలపవయ్యా.
అలాగే తెలుపు తొలగించవయ్యా.
సరే.
చల 3 పుట్ల పురాణము చదివిన గోగుల పకీరు, చల 4 పుట్లు రా అరవము చదివిన గోగుల పకీరు, చల 7 పుట్లు ఏకాంతము చదివిన గోగుల, చల 9 పుట్లు రా తురకము చదివిన గోగుల, చల 10 పుట్లు పంచాంగము చదివిన గోగుల పకీరు.
అల్లా మల్లా నాలుగు వేదల నేర్చిన ఫకీరు. అవరా మహామంత్రి, 3 పుట్ల పురాణము, 6 పుట్ల అరవము,
మహారాజా, 3 పుట్ల పురాణము, 6 పుట్లు అరవము, 7 పుట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము.
7 పుట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము, 10 పుట్ల పంచాంగము, ఇన్ని లఘు విద్యలు దాకా నేర్చి, అదేనే కాకుండా అగ్నిస్తంభ, వాయుస్తంభ, ఇంద్రజాల మహేంద్రజాలములు నేర్చి ఉన్నాము కదా.
అవును. నేర్చి, అదిగాక అగ్నిస్తంభ, వాయుస్తంభ, అలాగేనయ్యా.
ఆయనను మేము ఎంతమంది అన్నదమ్ములు తెలిసి ఉన్నదా?
ఎంతమంది అయ్యా?
మేము ముగ్గురు అన్నదమ్ములు.
ముగ్గురు అన్నదమ్ములు.
వారు ఎవరెవరో తెలుసా?
ఎవరెవరు?
అలాగే తెలుపు తాలకించు.
ఆహా.
అల్లా పకీర్, వర్ధన్ పకీర్, ఈ యొక్క గోగుల పకీర్.
అల్లా పకీర్, వర్ధన పకీర్, గోగుల పకీర్.
మేము ముగ్గురము ఒకరోజు గోలుకొండ కోట గుహలో తపస్సు చేస్తుండగా ఆ యొక్క దేవలోకం నుంచి 3 రెక్క శేషములు వచ్చి మా పంట పొలాలని నాశనం చేస్తున్నాయి.
ఆహా. చేస్తుండగా ఆహా వచ్చి అవును.
అది చూసిన అల్లా పకీర్ నాతో విన్నవించను.
విన్నవించగా అప్పుడు ఏమి చేసావు?
అప్పుడు నేను ఏమి చేసి ఉన్నానో తెలుసా? అగ్నిస్తంభ, వాయుస్తంభ, ఇంద్రజాల మహేంద్రజాలతో మంత్రించి ఒక కట్టు కట్టి ఉన్నాను కదా.
సరే. సరే.
ఆ కట్టుకు లోబడి ఒక గురమపిల్ల మాత్రమే బందీ ఉన్నది.
లోబడి అవును.
ఆ ఒక్క గురమపిల్ల చూడడానికి ఎలా ఉన్నదో తెలుసా?
ఏ విధంగా ఉందయ్యా?
అలాగే తెలుపు తాలకించవయ్యా.
సరే.
చూడడానికి చిన్నగున్నది పంచ కళ్యాణి, చిల కుందలి పిల్ల సందమున్నది పంచ కళ్యాణి, చల నాలుగల్లయ్యా తెలుపు ఉన్నది పంచ కళ్యాణి, చల నన్నే తినా చుక్కు ఉన్నది పంచ కళ్యాణి గురుమా, చల తోకమైన పువ్వు తోక ఉన్నది పంచ కళ్యాణి గురుమా. ఆరో మహామంత్రి, చూడడానికి చాలా చిన్నగా ఉన్నది, కుందేలి పిల్ల చందం ఉన్నది, నాలుగు గాళ్ళు తెలుపు ఉన్నది, నన్నెత్తున చుక్క ఉన్నది,
మహారాజా, చిన్నగున్నది, చందమున్నది, తెలుపు, ఇంతలా సొక్క,
నన్నెత్తున చుక్క ఉన్నది చిన్నది,
చిన్న సొక్క, నన్నెత్తిన కుక్క, కుక్క కాదు సొక్క, నన్నెత్తిన సొక్క.
అది తోకమైన పూదోక ఉన్నది.
తాక తాక
తోకలన పూదోక, పూదోక,
తాక పూ తాక తాక
తోకలన పూదోక ఉన్నది.
తాక అని నిలిచిపోతుంది నాకు.
నిలబద్దలు అట్లే వదిలేయి.
అని నిలిచిపోతే బాగుంటుంది.
సరేలైతే
తాక
పూదోక,
తాక తాక ఆ మధ్యలో మనకు అవసరంలే.
సరేలే, అవసరమేలే.
అలాగేను ఆ యొక్క 78 దేశపు రాజుల పైన 108 వేట వాళ్ళ పైన నా యొక్క గుర్రముల పందాలు గెలిచి ఉన్నది.
అయినా ఓహో, మంచి మంచి రణసూరుల పైన పందాలు గెలుస్తుంది.
అవును, ఇటువంటి పరాక్రమ గల యొక్క గుర్రము పిల్లను ఈ యొక్క భారతదేశమున ఎవరైనా కొనగల సమర్థవంతుడు ఎవరైనా ఉన్నారా మహామంత్రి?
అవును, ఇటువంటి గుర్రపిల్లను కొనగల సమర్థుడు ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేయుచున్న టిప్పుల సుల్తాన్ గారు అయితే మీ యొక్క గుర్రాన్ని కొనవచ్చునయ్యా.
ఆహా ఆహా, శబాస్, మంచి బాగా తెలుపుతూ ఉన్నావు కదా. ఇప్పుడే నా యొక్క ఢిల్లీ కచేరికి వెళ్ళి మన యొక్క గుర్రాన్ని ఆ యొక్క ఢిల్లీ కచేరికి విక్రయించవద్దామా?
ఆహా, అలాగేనయ్యా.
అలాగే వెళదామయ్యా.
కొండ మీద కొండ మీదకి పోయి ఎక్కిరిద్దాం.
ఎక్కిరించేది కాదు, విక్రయించే వలను. అంటే మన గుర్రమ్మ పిల్లను వాళ్ళకి అమ్మేది.
అమ్మడం అనేది సంస్కృతంలో విక్రయించడం.
అవును, విక్రయించడానికి.
సరే సరే సరే.
సరే వెళదామా? అహం తను ఉండే తన మాలు వదిలేది గోగుల ఫకీరు నేను. చిల్ల 1 2 3 మడిలేది గోగుల చిల్ల ఎంచినట్టు ఏడామడిలేది గోగుల ఫకీరు. చిల్ల ఢిల్లీ వేరి కచ్చేరికి వచ్చేది గోగుల ఫకీరు నేను. చిల్ల దండమయ్య 10,000 దండమే టిప్పుల సుల్తాను నీకు. మీ పాదములకు 10,000.